వీర బలిజలు రాచవేమారెడ్డి తల నరికి రెడ్డి రాజ్యాన్ని ఎలా కూలదోశారో తెలుసుకుందాం. కొండవీటి రాజ్య ప్రభువు పెదకోమటి వేమారెడ్డి మరణానంతరం రాచవేమారెడ్డి సింహాసనాన్ని అధిష్ఠించారు. తన విలాసాలకు, భోగాలకు పొయ్యి సుంకాలు, పురుటి సుంకాలు, పానుపు సుంకాలు ఇలా రకరకాలుగా సుంకాలు విధించడంతో కోటలోని ప్రజలు చాలా విసిగిపోయారు. ఆ సమయంలో బలిజ సేనానాయకుడు సవరం ఎల్లయ్య నాయకుని భార్య గర్భవతిగా ఉంది. పురుటి నొప్పులతో ఉన్న ఆమె బిడ్డను కనాలి అంటే పురిటి సుంకం చెల్లించాలని రాజుగారి సైనికులు వేధించసాగారు. అదే రాచవేమారెడ్డి చేసిన అతి పెద్ద తప్పు. కోటలోని బలిజలు రాజును తీవ్రంగా వ్యతిరేకించారు. కటక బల్లాలుడు, బల్లాలరాయుడు, ధరణీరాజు వంటి ఎందరో రాజులు బలిజ సమయాలను ఎదురించి ప్రాణాలు కోల్పోయారు. రాజ్యాలు కూల్చి రాజుల తలలు నరికే అలవాటు ఉన్న బలిజ జాతి వారి ఆగ్రహాన్ని వేమారెడ్డి అంచనా వేయలేకపోయాడు. ఆ రాత్రి బలిజ పెద్దలు ఎల్లమ్మ గుడి వద్ద పంచాయతీ పెట్టారు. బలిజ సమయాలకు రాజేమీ మినహాయింపు కాదు, రాజును దిగిపోమ్మన్నారు. మీరే తనకు లొంగి ఉండాలని వేమారెడ్డి ఎదురుతిరిగాడు. బలిజ సమయాలకు రాజు సైనికులకు ఘర్షణ మొదలైంది. వేమారెడ్డి సైనికుల తలలను బలిజలు సొరకాయలు తురిమినట్ల తురిమారు. రాచవేమారెడ్డిని ముత్యాలమ్మ గుడి వద్ద సవరం ఎల్లయ్య నాయకుడు కటారితో పొడిచి చంపాడు. రాజబంధువులు తలోదిక్కు పారిపోగా రెడ్డిరాజ్యం కూలిపోయింది.